Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరంతా ఎలా ఉన్నారు ఏంటనేది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో నాతో అయితే షేర్ షేర్ చేసుకోండి. ఈరోజు ఈ వీడియో అనేది చాలా స్పెషల్ అనమాట. నాకైతే చాలా మెమరబుల్ డే అనమాట. ఒక సబ్స్క్రైబర్కి సర్ప్రైజ్ విజిట్లా వెళ్తున్నాము. Subscriber కమ్ ఫ్రెండ్ అనమాట, ఫ్రెండ్ కమ్ రిలేటివ్ అనమాట. అంత దగ్గర అయిపోయింది. సో నిజం చెప్తున్నాను, నేను ఎవరన్నా నమ్మాను, మనసుకు తీసుకున్నాను అంటే ఇంకా ఎక్కడ దాకైనా వెళ్తానమాట. అలా చాలామంది ఉన్నారు మన సబ్స్క్రైబర్స్లో, అందులో ఆయిషా ఒక్కతే అనమాట. సో తనది ఈరోజు బర్త్డే. నాకు ముందు ఎప్పుడూ చెప్పలేదు అసలు బర్త్డే ఇలా వస్తుందో వదినా, ఈరోజు నా బర్త్డే అని ఎప్పుడూ చెప్పలేదు. సడన్గా తన స్టేటస్ చూసాను నేను. అప్పటికప్పుడు రెడీ అయ్యి ఎలా అంటే I mean అప్పటికప్పుడు పిల్లల్ని వదిలేసి ఎలా ఉన్నామో అలా బయలుదేరాము నేను న్యాగి. తనకి ఏం చెప్పానంటే, సరే నువ్వు చెప్పలేదు కదా, విష్ చేశాను, విష్ చేసిన తర్వాత బర్త్డే అని చెప్పలేదు కదా, ఏదన్నా ఆర్డర్ పెడతాను, ఏదన్నా బుక్ చేస్తాను, అడ్రస్ పంపించమని చెప్పేసి అని అడిగాను అనమాట. ఏ వదినా వస్తావా అని చెప్పేసి ఫస్ట్ అనేసింది పుసిక్కుమని. చేసి రాలేనమ్మ, పిల్లలు ఉన్నారు, నాకు కూడా ఒంట్లో బాగాలేదనమాట ఆ టైంలో. సో తనకు ఆల్రెడీ తెలుసు బాగాలేదని, ఇంకా రాను అని అనుకుంది. ఏదన్నా ఆర్డర్ చేస్తానేమో అని చెప్పేసి అడ్రస్ అయితే షేర్ చేసింది నేను అడగంగా. ఇంకా అడ్రస్ షేర్ చేయగానే నేను ఆ అడ్రస్ని ఏమంటారు లొకేషన్ పెట్టేసుకొని జీపీఎస్ వెళ్ళిపోయాను అనమాట. ఊరు పేరు పెట్టుకొని వెళ్ళాను, కానీ వీధుల్లోకి సందుల్లోకి వెళ్ళేటప్పుడు ఇంకా అక్కడ వాళ్ళని అడుగుతూ అలా వెళ్ళిపోయాను అనమాట. వెళ్తూ వెళ్తూ కేక్ కూడా తీసుకొని వెళ్ళాను. ఇంకా తను వాళ్ళ అమ్మ మేమిద్దరమే నలుగురమే అనుకున్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళ అక్క, వాళ్ళ బావగారు, వాళ్ళ అన్నయ్య వీళ్ళంతా వచ్చారనమాట. అంటే ఆ రోజు వాళ్ళ అక్క బర్త్డే కూడా అంట, నాకు తెలియదు, అక్కడికి వెళ్ళాకే తెలిసింది వాళ్ళ అక్క బర్త్డే అని చెప్పేసి. నిజంగా చెప్తున్నాను, తనకు ఒక్క కాల్ కూడా చేయకుండా ఆ అడ్రస్ పట్టుకొని ఒక్కసారి వీడియో కాల్లో తను వాళ్ళ ఇల్లు చూపించింది అనమాట, మొత్తం ఎలా ఉంటుంది ఏంటి అని. ఆ ఎంట్రన్స్ గేట్ని పట్టుకొని నేను తనకు ఫోన్ కూడా చేయకుండా నేను వెళ్ళానమాట. భలే హ్యాపీగా అనిపించింది. తను సర్ప్రైజ్ ఫీల్ అవ్వడమేమో కానీ తనకి సర్ప్రైజ్ ఇస్తూ నేనైతే చాలా మురిసిపోయాను, చాలా సర్ప్రైజింగ్గా నేను ఫీల్ అయ్యాను అనమాట. సో ఇంకా మొత్తానికైతే వచ్చేసాము. ఇల్లు చూపిస్తున్నాను నేను మీకు. ఇంకా అలా వెళ్ళి కాలింగ్ బెల్ కొడదామంటే కాలింగ్ బెల్ లోపల పెట్టుకున్నారు వాళ్ళు. ఇంకా గేట్ కొట్టేశాను. ఫస్ట్ వాళ్ళ అన్నయ్య వచ్చేసారనమాట, కొంచెం కంగారు వచ్చేసింది. తర్వాత ఇంకా తను వచ్చేసింది, భలే ఖుష్ ఖుష్ అయిపోయింది. తను కూడా భలే హ్యాపీ అయిపోయింది. Once again belated many more happy returns of the day Ayesha. ఇంకా తిను Subscriber అని చెప్పడం కన్నా నాకు ఫ్రెండ్ అని చెప్పుకోవడం ఇష్టం అనమాట. సో తను అంత క్లోజ్ ఉందనమాట. ఫస్ట్ మన్ను, దాని తర్వాత ఇంకా అంత క్లోజ్గా ఉంది ఆయిషా. ఫస్ట్ ఫస్ట్ నా దగ్గరికి వచ్చింది మాత్రం భవానీపురం ఆంటీ అనమాట, నా డెలివరీ టైంలో ఉంది. ఇలా చాలామంది సబ్స్క్రైబర్స్ నాకు, అంటే ఇంకో కొంతమంది చెప్పలేదు కానీ చాలామంది ఉన్నారు ఇలా దగ్గరగా ఉన్నవాళ్ళు. సో నాకు రెగ్యులర్గా వస్తూ పోతుంది మాత్రం మన్ను ఆయిషానే అనమాట. సో అలా ఆయిషా బర్త్డేని అయితే ఈరోజు మేము సెలబ్రేట్ చేసాము. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు వీళ్ళంతా ఉన్నారంటే కేజీ కేక్ తీసుకొచ్చేదాన్ని, మేము ముగ్గు నలుగురమే కదా అని హాఫ్ కేజీ కేక్ తీసుకొచ్చాము. ఇంకోటి తిను సెలబ్రేషన్స్ మోడ్లో ఉంది అని అయితే అనుకోలేదనమాట. ఎంతసేపు వర్క్ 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 అదే విధిలో ఉంటుంది. తను జాబ్ చేస్తుందనమాట, వర్క్ ఫ్రమ్ హోమే, సాఫ్ట్వేర్ తను. సో అలా ఇంకా బాగా క్లోజ్ అనమాట మేము. ఇంకా ఎలా అయితే వెళ్ళి సర్ప్రైజ్ చేసి ఇంకా నేను తీసుకెళ్ళిన కేక్ అయితే కట్ చేపిచ్చేసి తనకు తినిపించేసాము. తర్వాత మా వారు కూడా తినిపించారు. ఇంకా ఉన్నాయి చాలా మాటలు కానీ టయానికి గుర్తుకు రావట్లేదు, కానీ అంత స్పెషల్ అనమాట. ఒక సబ్స్క్రైబర్కి సర్ప్రైజ్ విజిట్లా ప్లాన్ చేశాను అనమాట. ఎలా అనిపించింది వీడియో మీకు అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. బిలేటెడ్గా మీరంతా కూడా ఆయిషాని అయితే విష్ చేయండి అండ్ బ్లెస్ చేయండి. ఇంకా అలా కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత కొన్ని వీడియోస్ అవి తీసుకున్న తర్వాత తను స్వయంగా చేసిందంట గులాబ్ జామును ఇచ్చింది. ఇంకా నేనైతే అది తిన్నాను. చూసారా, చిన్న మొక్క మల్లె మొక్క పెంచుతుంది, ఎన్ని పూలు ఉన్నాయో దానికైతే భలే అనిపించింది. అంటు కట్టమన్నాను, ఈసారి వచ్చేటప్పుడు తీసుకురా ఆయిషా, అంటు పెట్టేద్దాము, మంచిగా ఉంది మొక్క, మనకి పైన యూజ్ అవుతుంది కదా, మొక్కలు ఎలాగో పెంచాలనుకుంటున్నాం కదా, అక్కడికి బాగుంటుందని దీని అయితే అంటు కట్టమన్నాను. చిన్న మొక్కకి ఎన్ని పూలు ఉన్నాయో భలే అనిపించింది. ఇంకా తను రీసెంట్గా హైదరాబాద్కి వెళ్ళిందనమాట, ఒక four days four days trip అనమాట అది. సో అప్పుడు వెళ్ళినప్పుడు ఏమేమి కొనుక్కుందో అవన్నీ వన్ బై వన్ వన్ తీసుకొచ్చి చూపిస్తూ ఉంది. భలే ఫుల్ ఎగ్జైట్మెంట్తో ఉందన్నమాట. ఈ బ్యాగ్ జస్ట్ సిక్స్ ఫిఫ్టీ అంట, కానీ క్వాలిటీ సూపర్గా ఉంది, మంచి బ్రాండే, బ్రాండ్ నేమ్ కూడా ఏదో చెప్పింది, నాకు గుర్తుకు లేదు సారీ. సో ఆ బ్యాగ్లోనే ఈ చిన్న బ్యాగ్ కూడా వచ్చిందనమాట. సో ఫోన్ పౌచ్ అది పెట్టుకొని బయటికి వెళ్ళినప్పుడు క్యారీ చేయడానికి బాగుంటుంది. ఇదేమో వాళ్ళ అక్క గిఫ్ట్ కింద ఇచ్చిందంట, వాళ్ళ అక్క కూడా తను వస్తూ బ్యాగ్ తీసుకొని వచ్చింది. సో ఇంకోటి బుక్ చేసుకుందో లేకపోతే ఇది కూడా కొనుక్కుందో తెలియదు, ఈ బ్యాగ్ కూడా చూపించేసింది, బ్యాగ్స్ కలెక్షన్ చూపించింది అనమాట. తర్వాత వెళ్ళింది కదా హైదరాబాద్కి, వెళ్ళినప్పుడు నా కోసం బ్యాంగిల్స్ తీసుకొచ్చింది. నా చేయి సైజ్ అడిగితే నేను టూ సిక్స్ అని టూ సిక్స్ చెప్పేశాను పుసికిమని, కానీ నా చేయి సైజు టూ ఫోర్ అనమాట. ఇదేమో ప్రిన్సీకి తీసుకుందంట. ఇంకా అవి చూపిస్తూ ఉంటే నేను మీకు చూపిస్తూ ఉన్నాను. భలే హ్యాపీగా అనిపించింది. ఇంకా తను నాకు రిటర్న్ గిఫ్ట్ కింద ఇవి వచ్చినాయి అనుకోండి, కానీ నేను తీసుకురాలేదు, నువ్వే తీసుకొని మా ఇంటికి రా అని చెప్పేసి అక్కడే వదిలేసి వచ్చాను.
బాగా డిసప్పాయింట్ అయిందనమాట. నన్ను బాగా అరిచేసింది, ఏంటో వదినా నీ సైజు నీకు తెలీదా, నువ్వు ఎలా ఎలా చెప్పావు ఇవి అని, అది అంత దూరం నుంచి తీసుకొచ్చాను నువ్వు వేసుకోవడానికి లేకుండా అయిపోయింది అది ఇదని ఫీల్ అయింది. లేదు వేసుకుంటాను, అప్పుడే ఇప్పుడే కదా బాగుంటుందిలే వేసుకుంటానులే అని చెప్పేసి అన్నాను. బ్రాస్లెట్ కూడా తీసుకుందంట, భలే ఉన్నాయండి, కాస్ట్ కూడా తక్కువ అండ్ క్వాలిటీ సూపర్గా ఉన్నాయి. అంటే నేను తక్కువ అని చెప్పేసి తక్కువ చేయడం కాదు, తను బార్గెనింగ్ చేసిందేమో అంత క్వాలిటీ అంత తక్కువ ప్రైస్లో తీసుకే తీసుకొచ్చింది అని చెప్పేసి అప్రిషియే అప్రిషియేషన్లో చెప్తున్నాను అనమాట తన్ని. సో అది చాలా బాగున్నాయి, క్వాలిటీ సూపర్గా ఉన్నాయి, మంచి మంచి స్టోన్వి అండ్ కలర్ కూడా కాంబినేషన్ సూపర్గా అనిపించింది అనమాట. సో ప్రిన్స్ అమ్మకేమో ఒక చైను, నాకేమో బ్యాంగిల్స్ తీసుకొని తను వచ్చిందనమాట. అదే హైదరాబాద్ నుంచి తీసుకొచ్చుకుంది, మాకు ఇవ్వడానికి తీసుకొచ్చింది, బ్యాగులు తను తెచ్చుకుందనమాట. ఇంకా అవైతే చూశాను. అవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత నాకు నెయిల్ పాలిష్లు అన్నా నెయిల్స్ అన్నా ఆర్ట్స్ అన్నా చాలా ఇష్టం అనమాట. సో ఇంకా అది చేస్తానుండే ఈలోపు తను వర్క్ ఏం చేసిద్ది, ల్యాప్ ఎలా ఉంది ఏంటని అన్నీ చూపించింది. ల్యాబ్కి కింద గ్రిప్ కోసం ఇవి ఉన్నాయంట. సో ఆ వదిన నీ ల్యాప్టాప్కి లేవు కదా, ఇవి ఆర్డర్ చేసి చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి చూడు ఎలా ఉన్నాయని చెప్పేసి అవి కూడా చూపించింది అనమాట. ఇంకా అక్కడ జోడియోకి వెళ్ళిందంట, జూడియో జోడియో ఏదో ఉంది కదా అక్కడికి వెళ్ళిందంట. అందులో సెవెంటీ నైన్ రూపీస్కి ఏమో ఈ నెయిల్ పాలిష్ తీసుకుందంట. ఇప్పటికీ పెట్టుకొని ఉన్నాను నా నెయిల్స్కి, నా వ్లాగ్స్లో మీరు చూస్తూ ఉంటారు కదా. సో ఆ నే నెయిల్ పాలిష్ ఆ రోజు పెట్టుకున్నాను, నియర్లీ ఒక టెన్ డేస్ అవుతుందా వన్ వీక్ అవుతుందో, ఇప్పటికీ చెక్కు చెదరలేదు, ఎంత బాగుందో అసలు నెయిల్ పాలిష్. దానిపైన ట్రాన్స్పరెంట్ది ఒక లేయర్ వేసిందనమాట, దానివల్ల ఆగిందో లేదో తెలీదు, లేదా ఆ నెయిల్ పాలిష్ అంత తెలీదు, కానీ అస్సలు పోవట్లేదు, అంత బాగుందనమాట. క్వాలిటీ అయితే బాగా నచ్చింది. ఇంకా నన్ను మాటలో పెట్టేసి తను ఫుడ్ కూడా ఆర్డర్ చేసేసింది. ఏంటి అన్ఎక్స్పెక్టెడ్గా నీకు సర్ప్రైజింగ్లు అంటే నువ్వు నాకు సర్ప్రైజ్లు ఇస్తున్నావు, వద్దమ్మా మేము వెళ్తాము పిల్లలు ఏడుస్తారేమో అంటే, లేదు వదినా ఫస్ట్ టైం వచ్చావు కూర్చో తిను అని చెప్పేసి ఇంకా ఫుడ్ కూడా ఆర్డర్ చేసింది స్వీట్ మ్యాజిక్లో. ఫుడ్ కూడా వచ్చేసింది. ఫుడ్ తినేసి చాలా క్వాలిటీ టైం అయితే తనతో స్పెండ్ చేసి వచ్చాను. సో చాలా హ్యాపీగా అనిపించింది తనకు మేము వెళ్ళడంతో. తన డే ఎలా ఉంది ఏంటనేది ఇంకా ఈ కామెంట్ సెక్షన్లో చూడాలి, తను కామెంట్ చేసిద్ది ఖచ్చితంగా. నేనే డిలే అయిపోయింది వీడియో పోస్ట్ చేయడము, ఎప్పుడో అయిపోయింది, డేట్ సరిగ్గా గుర్తుకు లేదండి. ఇంకా కొంచెం నాకు హెల్త్ ఇష్యూస్ రావడం వల్ల ఇంకా నేను అలా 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 అది పోస్ట్ పోన్ చేసుకుంటే ఇప్పటికి అయిపోయిందనమాట. నాది హెల్త్కి సంబంధించిన వీడియో అడిగారు, ఫైవ్ మినిట్స్ నేను నా హెల్త్ కండిషన్ గురించి చెప్తాను అన్నాను కదా, అది నెక్స్ట్ వీడియోలో మీకు ఖచ్చితంగా యాడ్ చేసి పోస్ట్ చేస్తాను, తప్పకుండా చూడండి. ఇంకా అలా అందరం అయితే డిన్నర్ కంప్లీట్ చేసుకున్నాము. తర్వాత ఇదిగోండి నెయిల్ పాలిష్ తీసుకొచ్చేసి, నాది పాతది నెయిల్ పాలిష్ ఉంటే అది రిమూవ్ చేసి ఈ కొత్త నెయిల్ పాలిష్ కూడా వేసిందనమాట. పిల్లలిద్దరిని ఎక్కడ వదిలేసావు అక్క అంటారేమో, అక్క ఉంది కదా హుసేన్ బి అక్క, అక్క దగ్గర వదిలేసాను. అక్కకు చెప్పాను ఇలా మన ఇంటికి ఆయిషా వస్తుంది కదా, తనది బర్త్డే అంటే అక్క చెప్పలేదు, ఇలా మేము వెళ్తున్నాము సర్ప్రైజ్ ఇవ్వాలి తనకి అని చెప్పేసి ఇంకా వచ్చేసాము. అప్పటికప్పుడే తెలియదు కదండి, అందుకే గిఫ్ట్ ఏం తీసుకెళ్ళలేదు. తను ఈసారి మా ఇంటికి వస్తుందిగా, అప్పుడు నేనైతే ప్లాన్ చేసిస్తాను, అది కూడా మీరు అడుగుతారేమో నేనే ముందు చెప్తున్నాను. సో ఖచ్చితంగా తనకి నేను గిఫ్ట్ తీసుకొని పెట్టుకున్నాను ఆల్రెడీ, తను వచ్చినప్పుడు నేను ఇస్తాను. సో ఫైనల్లీ ఇంక ఇంటికి వెళ్ళే డే అయితే వచ్చేసిందనమాట.
అలా వచ్చేస్తున్నాము. Once again many more happy returns of the day Aisha. ఇంకా అలా బయలుదేరి వచ్చి, అంటే మా ఇంటికి కరెక్ట్ ఒక ట్వంటీ వన్ కిలోమీటర్స్ అండి వాళ్ళ ఇంటికి. ఇంకా వెళ్ళి వచ్చాము. వస్తుండగా ఫుల్ వర్షము, అసలు ఫుల్ చలేస్తుంది నాకైతే. నేను ఎండకి వానకన్నా తట్టుకుంటాను కానీ చలికి అసలు తట్టుకోలేను, కోడిలాగా అయిపోతాను ముడుచుకొని ముడుచుకొని. సో అలా చినుకులు సన్న సన్నవి మా మీద పడతానే ఉన్నాయి. ఇక్కడికి వచ్చేసరికి ఇంకా పెద్దగా వస్తుంటే ఒక చోట అయితే ఆగామన్నమాట. ఇంకా పిల్లలు ఏడుస్తున్నారేమో విసిగిస్తున్నారేమో అని చెప్పేసి అదొక కంగారు అయిపోతూ ఉంది. అక్కకి ఎప్పటికప్పుడు ఫోన్లు చేస్తూనే ఉన్నాను, కనుక్కుంటున్నాను. అక్క కూడా నాకు వీడియో కాల్స్ చేసి చూపించింది. పిల్లలు ఉన్నారు కదా, ఇంకా వాళ్ళు ఆడుకుంటా ఉన్నారు, ఏమి గోల్ చేయలేదంట, చక్కగా ఆడుతుందంట. సరే అని వర్షాన్ని దాటుకొని వచ్చాము ఇక్కడికి. సన్నగా ఇక్కడ తుంపులు పడుతున్నాయి. ఈ లోపు గేట్ వేసేసారు, రైల్వే గేట్ దగ్గర ఇది. సో అలా ఇంకింటికైతే చేరుకొని పిల్లల్ని తీసుకొని వచ్చి ఇంకా పడుకున్నాము. ఇది నెక్స్ట్ నిన్నటి వ్లాగ్ కంటిన్యూషన్ అనమాట. నిన్న అక్కడ పనులన్నీ చేసుకొని ఇంకా ఫ్రెష్ అయిన తర్వాత అక్క వచ్చింది. అక్కతో పాటు ఇంటికి వచ్చేసాను అనమాట. అక్క రారా అంది, సో వచ్చేసాను. పొద్దున నిన్న పొద్దున అక్క అదే నన్నెమ్మక్కేమో పాలకూర చుక్కకూర చేస్తే, ఇప్పుడేమో తోటకూర చుక్కకూర ఈ అక్క చేస్తుంది. ఆ విషయమే మీతో చెప్తున్నాను అనమాట. వీడు కూడా చిన్నోడు, అక్క కొంగిడవాడు. చిన్నోళ్ళు అంతే, అమ్మకి ఎక్కువగా ఇదై ఉంటారు కదా, సో వాళ్ళ బాండింగ్ అంతా అమ్మలతోనే ఉంటుంది చిన్నోళ్ళందరికీ, పెద్దోళ్ళందరికీ నాన్నలతో ఉంటుంది. ఇది కూడా ఒక ఎగ్జాంపుల్ అని చెప్పొచ్చు. వీడు కూడా అక్క కొంగు పట్టుకొని తిరుగుతూ ఉన్నాడు. అక్క వాళ్ళ కిచెన్ అంటే నాకు చాలా ఇష్టము. ఇంతమంది చూపించినప్పుడు కూడా చాలామంది ఉన్నారు, సో అందుకే మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. ఎక్కడ పెట్టిన వస్తువు అక్కడ ఉంటుంది, నీట్గా ఉంటుంది, భలే హ్యా భలే అనిపించింది. నేను అందుకే మళ్ళీ ఒకసారి అయితే షూట్ చేశాను అనమాట. ఇంకా అక్కడ కాస్త టైం స్పెండ్ చేసిన తర్వాత ఇంటికి వచ్చేసి డిన్నర్ పని కంప్లీట్ చేసేసుకొని డిన్నర్ చేసి పడుకున్నాము. ఇది ఈరోజు వ్లాగ్ ఎర్లీ మార్నింగ్ అనమాట. ప్రిన్స్ అమ్మని రెడీ చేసి స్కూల్కి పంపించిన తర్వాత ఇంకా నా వర్క్ రొటీన్ అనేది స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇదిగోండి, నిన్న బెడ్షీట్స్ అవి మార్చాను కదా, ఆ బెడ్షీట్స్ అన్నీ ఉతకడానికి వాషింగ్ మిషన్లో అయితే వేసేసాను. ఇప్పుడు పంపులు వస్తాయి కదా మాకు పొద్దున్నే, సో ఇప్పుడు వేసాను అనుకోండి కొంచెం వాటర్ సేవ్ అవుతాను అనమాట నేను. అందుకని వాషింగ్ మిషన్లో తీసిన బెడ్షీట్స్ మొత్తం వేసాను అనమాట. ఇంకా ఒకదాని బట్టి ఒకటి ఒకదాని బట్టి ఒకటి పనులన్నీ కంప్లీట్ చేసుకుంటున్నాను. ఇంకా రేపటి నుంచి ఇంకొంచెం బిజీ అయిపోతాం మేము. రేపు ఏడో రోజు కదండి ఆ పీర్లది. సో ఇంకా మేమైతే మా తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. మా మీరా కనిపిస్తాడు కదా వాళ్ళ ఇంటికి. సో అక్కడే ఈ ఫోర్ డేస్ అనమాట. అంటే టోటల్గా అక్కడే ఉండిపోము, కానీ ఫుడ్కి అయితే అక్కడికే వెళ్ళి వస్తూ ఉంటాం అనమాట. సో ఆ వ్లాగ్స్ కూడా మీతో షేర్ చేసుకుంటాను, చూస్తూ ఉండండి. ఖచ్చితంగా వీడియోస్ని అయితే లైక్ చేయండి, మీకు తోచిన కామెంట్ అయితే పెట్టండి. ఇంకా దివాన్ కాట్ మీద బెడ్షీట్స్ కూడా తీసేసాను, తీసింది చూపించలేదు, నేనే ఇది షూట్ చేసుకుంటున్నాను అనమాట. ఇది నేను షూట్ చేసుకునే లోపు ఇంకా నాగి కూడా వచ్చారు, అప్పుడు ఆయన కూడా కలిసి నాకు హెల్ప్ చేశారు వర్క్లో. ఇంకా అప్పుడు అది తీయడం పెట్టడం ఫోన్ స్టాండ్ జరపడం ఇంక ఇది లేక ఇక్కడే పెట్టేసి దివాన్ కాట్ మీద బెడ్షీట్ తీసుకొచ్చేసి ఆ పిల్లో కవర్స్ దివాన్ కాట్ బెడ్షీట్ కూడా మొత్తం వేసేసాను. అవన్నీ వాషింగ్ మిషన్లో తిరుగుతూ ఉన్నాయి. దానికి ముందు నైటు బట్టలు వాష్ అయిపోయాయి అనమాట. ఇవైతే తీసి బాస్కెట్లో వేసుకున్నాను, ఇవన్నీ ఆరేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఇంకా మీ దగ్గర వర్షం పడిందా అండి? మా దగ్గర నైట్ ఫుల్ వర్షం పడింది అనమాట. ఇంకా బట్టలు ఉతుకుతున్నాను కదా, మళ్ళీ పెద్దదవుద్దేమో, ఇంకా మళ్ళీ పడిద్దేమో అన్న టెన్షన్ ఉంది. కానీ ఇంకా వర్షం అయితే ఏం పడలేదు, ఆ నైట్ పడ్డమే. పొద్దున కొంచెం లైట్గా తుంపుర్లు పడ్డాయి కానీ ఇంకా తర్వాత ఏం పడలేదన్నమాట. ఇంకా అలా బట్టలు మొత్తం ఆరేస్తున్నాను. చిన్న చిన్న క్లాత్స్ అనేవి స్టాండ్ మీద ఆరేసే టైంకి ఇంకా నాగి అయితే వచ్చారు, ఆయన కూడా నాకు హెల్ప్ చేస్తున్నారు. మోస్ట్లీ మా ఆయన ఉన్నారు అని అంటే ఖచ్చితంగా వీడియో తీయడంలోనో లేదా పనుల్లోనో ఖచ్చితంగా హెల్ప్ చేస్తారనమాట. అలా ఆల్రెడీ ఫోన్కి స్టాండ్కి పెట్టే ఉంది కాబట్టి, ఫోను స్టాండ్కి పెట్టుంది కాబట్టి ఆయన కూడా కనిపించారు వీడియోస్లో, నాకు బట్టలు ఆరేయడంలో హెల్ప్ చేస్తూ ఉన్నారనమాట. నెక్స్ట్ ఏంటి, ఏం కూర చేసుకుందాం ఏంటని మా వారు అడుగుతూ ఉంటే ఆయనకు సమాధానం చెప్తూ మాట్లాడుతూ ఇంకా నా వర్క్ రొటీన్ అనేది చేసుకుంటూ ఉన్నాను. మెయిన్ టైల్స్దే అనమాట. సో టైల్స్ నిన్న వచ్చేసాయి అనమాట ఇంటికి. అవి వర్షానికి కొంచెం పేపర్ ఉంటాయి కదా, ఏమంటారు అట్టలు, బాక్సులు, అవి తడిసిపోయాయి అనమాట. ఇంకా అదే మేస్త్రికి ఫోన్ చేసి చెప్పాము. ఏం లేదు, పనులు ఎక్కువ వచ్చారంటే పైకన్నా షిఫ్ట్ చేసుకుంటారు, లేకపోతే పక్కన పెట్టుకుంటారన్న ఉద్దేశం అనమాట. ఎక్కువ ఉన్నాయి కదా, గ్యాప్లు ఏమన్నా వస్తే గబల్న చిట్లుతాయేమో అన్న భయం అనమాట, అంతకుమించి ఏం లేదు. ఇంకా తర్వాత బట్టలన్నీ ఆరేసిన తర్వాత ఇదిగోండి బెడ్షీట్ దివాన్ కార్డ్ది తీసానని చెప్పాను కదా, ఆ బెడ్షీట్ అయితే వేస్తున్నాను. ప్రిన్స్ అమ్మకి ఇప్పుడు ఈ దివాన్ కార్డ్ బెడ్ పిల్లోస్కి వేసే పిల్లో కవర్స్ అంటే చాలా ఇష్టం. స్మూత్గా ఉంటే తనకు చాలా నచ్చిద్ది అనమాట. మేము ఏదో పని చేస్తూ ఉంటే వాడు దాని కింద ఏదో ఉందని తొంగి తొంగి చూస్తున్నాడు, అందుకే లక్కీ గడ తల తీసుకెళ్ళి దాని కింద పెడుతున్నాడు నాగి. ఇంకా వాడు అక్కడి నుంచి అలా వచ్చేసాడు. ఎంత నాటియో వీడైతే, నేను కొడితే చూసారా, నేను అరిసినా కొట్టినా వాడు తిరిగి నన్ను అరుస్తున్నాడు, కొడుతున్నాడు. సో వాడు అంటుంటే నేను అంటుంటే వాడు కోపం వస్తుంది, కొడుతున్నాడు. అలా ఇద్దరం కొట్టుకుంటున్నాం. వద్దే మళ్ళా దెబ్బ తగిలిద్ది, ఏడుస్తాడు వాడు, ఏమనకని చెప్పేసి అని అంటున్నాడు. అదే అలవాటు అయిపోయింది, తిరిగి కొట్టడం నేర్చుకుంటాడు అది ఇది అని చెప్పేసి మా ఆయన అంటున్నాడు. లేదు ప్రిన్స్ అమ్మ కూడా ఇలా చేసింది చిన్నప్పుడే కదా, అలా అలా చేస్తున్నా తిరగబడుతున్నా భలే ముచ్చటేసిద్ది. ఊకే చేస్తే అరుస్తాము ఎప్పుడో ఒకసారి కదా, అలా ముద్దుగా అనిపించిందిలే, అలా ఏం అలవాటు చేయనులే అని చెప్పేసి అయితే అన్నాను అనమాట. ఇదిగోండి ఈ పిల్లో కవర్స్ వీడికి కూడా భలే నచ్చాయి, ఇవ్వు ఇవ్వు అని వీడు అడుగుతూ ఉన్నాడు. జిప్ పెడితే ఇస్తానురా అని చెప్పేసి అన్నాను. ఈలోపు ఇంకో కవర్ తీసుకొని దాంతో అయితే ఆడుకుంటున్నాడు అనమాట. అవి కొంచెం స్మూత్గా ఉంటాయి కదా, పిల్లలకి బాగా నచ్చుతాయి అన్నమాట. వాటితో ఆడడం నచ్చుతాయి. ఇంకా వాడైతే దాని మీద పడుకోవడం, దాన్ని పట్టుకోవడం, ఆడడము, ఏదో బొమ్మను ఎత్తుకుని ఏడుస్తుంటే ఊరు ఊరుకోబెడతాం కదా, అలా చేయడం అలాంటివి చేస్తూ ఉంటాడు అనమాట. ఇదిగోండి ఇది ఆ పిల్లో కవరు దివాన్ది దిండు ఉంది కదా, దాన్ని ఏదో అంటారండి, రోలర్ సంథింగ్, దానికి మాత్రం పిల్లో కవర్ అలాగే ఉంచాను, దానిపైన యూజ్ చేస్తున్నాను. ఆ వైట్ది మొత్తం కొంచెం ఓపెన్ అయిపోయి దూది కనబడతా ఉంది. నిదానంగా ఈ పిల్లో సెట్ కూడా మార్చాలి. సో ఇంకా ఆ కవర్ వేసి ఉంచానుగా, ఆ కవర్ అలాగే ఉంచేస్తున్నాను, దాన్ని అయితే తీయట్లేదు, దానిపైన కవర్స్ వేస్తూ ఉన్నాను అనమాట. అలా దివాన్ కట్ కూడా ఇవాళ మీకు నిన్న వీడియోలో చెప్పాను కదా ఇవాళ సర్దేస్తానని, అది కూడా సర్దేశాను. దీనికి దీని మీద వేసిన బట్టలన్నీ మడత పెట్టడం పెద్ద టాస్క్ అనమాట. నిన్న సాయంత్రమే నావి నాగివి పెద్ద పెద్ద అన్ని బట్టలన్నీ మడత పెట్టేశాను. పిల్లల బట్టలు మాత్రమే ఉన్నాయి, అవి ఒక్కటి మడత పెట్టాలి. సో దానికోసమని కొంచెం కొంచెం ప్లేస్ వరకే మొత్తం ఊడుస్తున్నాను అనమాట. అది కూడా టబ్ చైర్లో వేసాను బట్టలు. ఈ ప్లేస్ వరకు ఊడ్చేసాను అనుకోండి, ఇంకా బట్టలన్నీ ఎవరికి వాళ్ళకి సెగ్రిగేట్ చేస్తే మడత పెట్టడానికి నాకు ఈజీగా ఉంటుంది. ఇది ఒక చిన్న టిప్ అయితే నేను ఫాలో అవుతాను. రెగ్యులర్గా నేను ఇలాగే చేస్తాను. నా బట్టలన్నీ ఒక చోట, పిల్లల బట్టలన్నీ ఒక చోట, నాగి బట్టలన్నీ ఒక చోట అలా వేసుకొని ఎవరి బట్టలు వాళ్ళు మడత పెట్టేసి ఇంకా పక్కన పెట్టేస్తాను. అవి తీసుకెళ్ళి షెల్ఫ్లో అలా పెట్టేసుకుంటాను అనమాట. అంట్లు కూడా తోమేశాను. ఇంకా ఆ క్లిప్ అయితే ఏమీ తీయలేదు. నాకు అంట్లు తోమితే ఏందో ఫుల్గా నైట్ తడిచిపోయిద్ది. ఇంకా అలా అంట్లు కూడా తోమేశాను. తోమేసిన తర్వాత ఇంకా బట్టల మీద అయితే కూర్చున్నాను. నేను బట్టలు మడత పెట్టుకుంటా ఉంటే మా ఆయన కూడా వచ్చి హెల్ప్ చేశారు. ఆయన కూడా పిల్లల బట్టలే కదా, ఊరికే అలా ఒక్క ఫోల్డింగ్ చేస్తే ఆ ఫోల్డింగ్లోనే నీట్గా వస్తాయి అన్నమాట. చిన్న చిన్నగా మడత పెట్టిన, కొంచెం పెద్దగానే మడత పెడతాను. చిన్నగా మడత పెడితే ఒకదాని మీద ఒకటి పెట్టినప్పుడు ఊరికే పడిపోతాయి అన్నమాట. అందుకనే ఇంకా మేము మడత పెడతా ఉంటే వీడు కూడా మడత పెడుతున్నాడు. ఏ తిప్పేస్తున్నాడు, పక్కన పడేస్తున్నాడు, తిప్పేస్తున్నాడు, పక్కన పడేస్తున్నాడు. వాడికి ఏదో ఇంట్రెస్ట్ వచ్చింది మడత పెడదామని ట్రై చేస్తున్నాడు కదా అని చెప్పేసి మేము కూడా వాడిని చూస్తూ సరదాగా మురిసిపోతూ మడత పెట్టుకుంటూ ఉన్నాము. అలాగే చిన్న చిన్న టాపిక్స్ వచ్చాయి ఫ్యామిలీలో, సో ఆ టాపిక్స్ గురించి మాట్లాడుకుంటూ మా పనులు అయితే మేము చేసుకుంటున్నాము. ఇలా మీ హస్బెండ్స్ కూడా మీకు హెల్ప్ చేస్తారా లేదా అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. మా వారైతే నాకు నా పెళ్ళైన దగ్గర నుంచి ప్రతి పనిలోనూ నాకు హెల్ప్ చేస్తూనే ఉంటారు ఆయన ఉన్నంత వరకు. ఎందుకు అనంటే మా అత్తయ్య హెల్త్ బాగోలేని సిచ్యువేషన్ దగ్గర నుంచి ఆయనకి ఇంట్లో పనులు చేయడము హ్యాబిట్ అలవాటైపోయింది. వాళ్ళ అమ్మకి ఎలా హెల్ప్ చేస్తూ చేస్తూ ఉండేవారు అలాగే మాకు హెల్ప్ చేస్తూ ఉన్నారనమాట. అంతే ఇంకా. సో అది ఇంక ఇక్కడ మా నాన్నమ్మకి వచ్చిందనమాట. ఫోన్ అది రికార్డ్ అవుతుందో లేదో కూడా అక్కకి తెలియట్లేదు, అడిగితే చెప్పలేదనమాట, తెలియట్లేదు అంది. సో ఇంక ఈయన వెళ్ళి చూశారు, ఆపేశారనమాట. తర్వాత బట్టలన్నీ ఇదిగోండి మడత పెట్టేసాను. ఇవన్నీ ఎవరి షెల్ఫ్లో వాళ్ళకైతే బట్టలు పెట్టేస్తున్నాను. ఇదే మెయిన్ టాస్క్ అండి. బట్టలు ఉతకడం ఒక ఎత్తు, ఆరేయడం ఒక ఎత్తు, మడత పెట్టి పెట్టడం పెద్ద టాస్క్ అనమాట ఇది. ఒక్కొక్కసారి అయితే రెండు మూడు రోజులు అలా టబ్లో కానీ చైర్లో కానీ అలా ఉంచేస్తాను, నాకు అంత ఇదైపోయింది. ఒక్కొక్కసారి వెంట వెంటనే దండాల మీదే తీసేసి మడత పెట్టేసి తీసుకొచ్చి పెట్టేస్తాను. వర్క్ మూడుని బట్టి ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే నాకు మెయిన్ బాగా లేజినెస్ వచ్చేసిందండి. హెల్త్ బాగుండక చెయ్యక రెస్ట్ తీసుకుంటూ బాడీ అంతా అలా అలవాటైపోయింది. అదొకటి. ఇంకోటి ఏంటంటే ఇల్లు పని, ఆ ఇంట్లోకి వెళ్ళాక చేసుకుందాం, మంచిగా చేసుకుందాం, ఇంకా బాగా ప్లాన్ చేద్దాము, ఈ పని తర్వాత ఈ పని చేద్దాం, ఆ ఇంట్లోకి ఇంకొక నెలేగా ఇంకొక నెలేగా, అలా నేను ఉన్నది ఉన్నట్టుగానే మీకు నా ఫ్యామిలీ అని ఫ్రాంక్గా అది సారీ ఫ్రాంక్గా చెప్పుకుంటున్నాను. కానీ సో అలా అయిపోయిందనమాట. ఇంకా లేదు లేదు అలా ఉంటే ఇంకా అదే ఇది అయిపోయింది అని చెప్పేసి ఇంకా ఎప్పటి పని అప్పుడే కంప్లీట్ చేసేసుకుంటున్నాను అనమాట. ఈ లోపే ఇంకా లక్కీ గడికి స్నానం చేపించేసాను. మా అత్తయ్య కూడా వచ్చేసింది, మా పెద్ద అత్తయ్య. ఇంకా అక్క వచ్చింది, అక్క వెనకాలే సాజీ సాజీ ఇక్కడ ఉన్నారు కదా, ఈలోపు మా అత్తయ్య కూడా వచ్చేసింది అనమాట. ఇంకా వీడికి స్నానం చేపించేసాను, ఫుల్ నిద్రలో ఉంది. నేను పాలు ఇవ్వడానికి చూశాను, కెమెరా ఆన్లో ఉందని అక్క గుర్తు చేసేసింది, గబాలను ఆపేసాం. అంటే ఒకవేళ రికార్డ్ అయిన వెంటనే నేను ఎడిట్ చేసేటప్పుడు చూసుకుంటాను కదా, ముక్కలు తీసేసేదాన్ని అనుకోండి. ఇంకా మా లక్కీ అయితే వాళ్ళ నానమ్మతోనే ఆడుకుంది.
వాళ్ళ నాన్నమ్మకి పిల్లోస్ ఇస్తుంది కానీ వాళ్ళ సాజిని పట్టుకొని ఇవ్వట్లేదు. నాది నాది ఏ ఏ అని చెప్పేసి అరుస్తుంది. సరే తన్ని పట్టుకొని ఇవ్వట్లేదు కానీ నన్నన్న పట్టుకొని ఇచ్చిద్దా లేదా అని చెప్పేసి నన్నమ్మకి పట్టుకోపోతే ఆమెను కూడా అరుస్తుంది అనమాట. ఇంకా అలా మా అత్తయ్య, నేను, అక్క అందరం మాట్లాడుకుంటూ ఉన్నాము. ఇంకా వర్కర్స్ వచ్చారని చెప్పాను కదండి టైల్స్ అవి వేయడానికి. సో వాళ్ళకైతే ఛాయ్ ఇవ్వడానికి నాగి ఛాయ్ పోసాడు. వాళ్ళతో పాటు మాకు కూడా ఛాయ్ ఇచ్చారు మా ఆయనే. సో తర్వాత అన్నం అయితే వండేసాను. ఇంకా ప్రిన్స్ అమ్మకి క్యారేజ్ కట్టాలి. లక్కీగాడు పాలు తాగుతున్నాడు కదా, సో నేను వాడికి పాలు పడుతున్నాను అన్న ఇదితో ఇంకా మా ఆయనే ప్రిన్స్ అమ్మకి చిక్కుడుకాయ టమాటా అక్క చేసిందంట. మేము ఆకుకూర వండాము. సో అది తినదు అని ఇంకా చిక్కుడుకాయ టమాటా వేసి క్యారేజ్ అయితే కట్టి పంపించామన్నమాట. సో మా వారు నేను చిన్న పాపను చూసుకుంటున్నా, నిద్రపుచ్చుతున్నానని చెప్పేసి నాకు ఇలా నాకు చిన్న చిన్న పనుల్లో హెల్ప్ చేస్తూ ఉన్నారనమాట. ఇదండి వాళ్ళ వీడియో. ఎలా అనిపించిందండి, బాగుందా లేదనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. మన వీడియోస్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. అండ్ ఈ వ్లాగ్ ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి. Thank you so much for watching. తర్వాత లంచ్ అయితే కంప్లీట్ చేసాము. రేపటి వ్లాగ్ కూడా ఇంట్రెస్టింగ్ ఉంది, చూడండి. బాయ్.